హాయ్ గైస్, ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ కొట్టడం మర్చిపోద్దు, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా కాశ్మీర్ ట్రిప్ అయితే అయిపోయింది. ఈరోజు ఈవినింగే మాకు ఫ్లైట్ అనమాట. సో ఢిల్లీ వెళ్ళడానికి. సో ఇంకా ఫైనల్గా మేము ఒక్కటైతే మిస్ అయ్యాము. సో అది మార్నింగ్ అయితే కవర్ చేయడానికి అయితే వచ్చేసాము. అదేనండి శంకరాచార్య మఠం అనమాట. సో మనకి కింద నుంచి అయితే మనకి బస్ అనేది ఉంటుంది. సో బస్తోనే మనం ఇక్కడికి రావాలి, వెహికల్స్ అయితే అలౌ ఉండదు. సో బస్సులో ఇక్కడికి రావడానికి 1 అవర్ పడుతుంది. అక్కడ మధ్యలో మనకు ఆపేస్తారు, 1 కిలోమీటర్ ఉంటుంది అనమాట. సో మనం నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇక్కడనే చెక్కింగ్ అనేది ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ చెకింగ్ పాయింట్ అనమాట. సో చెక్ చేసుకుంటారు. అక్కడ మనకి రైట్ సైడ్ అయితే లేడీస్, అలానే లెఫ్ట్ సైడ్ అయితే జెంట్స్ అనమాట. సో చెకింగ్ అయిపోయిన తర్వాతనే మనకి లోపలికి అయితే పంపిస్తారనమాట. చాలా స్ట్రిక్ట్ రూల్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, ఒక అవ్వ అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ 200 మెట్లు ఉంటాయి, చాలా హైట్లు ఉంటాయి అనమాట. ఈ మెట్లు కూడా తిరుపతి మెట్లు ఎలా ఉంటాయో అలిపిరి మెట్లు అలానే ఈ మెట్లు కూడా అలానే ఉంటాయండి. కానీ ఒక అవ్వ అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. మేమైతే ఫస్ట్ 200 మెట్లు అనేసరికి కొంచెం భయపడ్డాము. కానీ ఆవిడని చూసాక ఇంకా మేము కూడా ఫ్రీగా వెళ్ళిపోయామన్నమాట. మొత్తానికైతే మేమైతే దర్శనం చేసుకోవడానికి దగ్గరకైతే వచ్చేసామన్నమాట. చూసారు కదా, ఇదే ద్వారం అనమాట. లోపలికైతే వెళ్తున్నాం. సో లోపల ఎలా ఉంటుంది ఏంటనేది ఒకసారి మీకు నేను క్లారిటీగా చూపిస్తాను. ఇక్కడనే శంకరాచార్యుల వారు ఇంత పైకొచ్చి అప్పట్లో తపస్సు చేసేవాళ్ళంట. ఇంత చలిలో కూడా తపస్సు చేసేవాళ్ళంట. గ్రేట్ కదండి. చూసారు కదా, ఇది వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ కూడా నేను చూపిస్తాను. సో మేమైతే అన్నయ్య నేనైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. సో మా అన్నయ్య కూడా ఇక్కడనే జాబ్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఫోన్పే కూడా ఉంటుందండి. మనం ఫండ్స్ ఏవైనా ఇవ్వాలి అనుకుంటే ఫండ్స్ ఇక్కడ టెంపుల్కి అయితే ఇవ్వచ్చు. shankaracharya temple, అక్కడ విగ్రహం చూపించాను కదా, అది శంకరాచార్యుల వారి విగ్రహం అనమాట. మనం డొనేట్ చేయాలనుకుంటే ఎంతైనా అమౌంట్ అనేది మన ఇష్టం, డొనేట్ చేయొచ్చు. చూసారు కదా, ఇక్కడనే మనకి లెఫ్ట్ సైడ్ అయితే స్లిప్పర్స్ ఇవన్నీ కూడా ఇక్కడే పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ పెట్టుకొని లోపలికి అయితే వెళ్ళాలి. ఎటువంటి అమౌంట్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు, స్లిప్పర్స్ పెట్టేసుకోవడమే. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫొటోస్కి అలానే చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడైతే ఫొటోస్ అయితే మేమైతే తీసుకోవడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా లోపలికైతే దర్శనంకి అయితే వెళ్ళిపోవాలి కదా. సో ఫైనల్గా అయితే ఇంకా మొత్తం ఒకసారి వ్యూ అంతా చూసేసుకుంటున్నారు మా వాళ్ళు అయితే. ఇక్కడ చాలా చాలా బాగుంది. సో ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట మేమైతే. ఇక్కడ జస్ట్ రెస్ట్ తీసుకోవడానికి అనమాట ఈ ప్లేస్ అనే. ఇదంతా కొండ అండి, దీన్ని ఇలా ఈ విధంగా చేశారనమాట.
సో మొత్తానికైతే లోపలికైతే వెళ్తున్నాము. కొంచెం జాగ్రత్తగా నడుచుకొని వెళ్ళాలండి. చూసారు కదా, ఏప్రిల్ మే ఈ టైంలో వస్తేనే ఇక్కడ దర్శనం అనేది అవుతుంది. ఇంకా జూన్ జూలై ఆ టైంలో వస్తే కష్టం అండి, ఎందుకంటే మొత్తం మంచు ఉంటుందంట, మంచుతో కప్పబడి ఉంటుందంట. సో ఇంకా దర్శనం చేసుకోవడం చాలా కష్టం అనమాట, చాలా ఇబ్బంది పడతారు. సో చిన్న ద్వారం అనేది ఉంటుందండి లోపలికి వెళ్ళడానికి. సింగిల్గా మాత్రమే వెళ్ళగలం, డబల్స్ అస్సలు వెళ్ళలేమండి. చూసారు కదా, ఫైనల్గా అయితే లోపలికి అయితే వెళ్తున్నాం మేము. ఫండ్స్ బట్టి ఇంకా కన్స్ట్రక్షన్ అనేది అవుతుందండి. చూసారు కదా, మన ఇష్టం, ఫోన్పే కూడా ఉంటుంది. సో మీరు ఏమైనా ఇక్కడ టెంపుల్కి డొనేట్ చేయాలి అనుకుంటే డొనేట్ చేయొచ్చు అమౌంట్ అనేది. సో ఫైనల్గా అయితే లోపలికి అయితే వచ్చేసామన్నమాట, దగ్గరలో ఉన్నాము. ఇదే ద్వారం అనమాట స్వామివారిది. సో ఇక్కడ శివలింగం అనేది ఉంటుందండి. సో ఇక్కడ శివలింగాన్ని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ఫోన్లు అనేవి ఎలా ఉండవు లోపలికి, ఓకేనా. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా మనకి కిందన ఒక ప్లేస్ ఉంటుంది అనమాట. శంకరాచార్యుల వారి ఎక్కడైతే ఏ ప్లేస్లో అయితే తపస్సు చేసేవాళ్ళో ఆ ప్లేస్కి అనేది మీకు నేను ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి వ్యూ అయితే చూసేసేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా srinagar అనమాట. చూసారా, చాలా బాగుంది కదా. చుట్టూ కొండలే అనమాట, మంచు కొండలే, వాటర్, అసలు వ్యూ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు ఏప్రిల్ మే ఆ టైంలో విజిట్ చేస్తే చాలా చాలా బాగుంటుంది ప్లేస్. సో ఫైనల్గా అయితే కిందకైతే వెళ్ళండి. కిందకి వెళ్తే మేమైతే ఇంకా శంకరాచార్యుల వారి మఠానికైతే వెళ్తున్నాం అనమాట. సో చూసారు కదా, లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ అస్సలు సౌండ్ చేయకూడదండి లోపలికి వెళ్ళిన తర్వాత. ఇది తపస్సు చేసే ప్లేస్ అన్నమాట. అందరూ కూడా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని కొంతసేపు ధ్యానం చేసుకొని బయటకైతే వస్తారనమాట. సో మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ప్రశాంతంగా ఉండి అక్కడ తపస్సు చేసిన ప్లేస్ అన్నమాట. చాలా చాలా పీస్ఫుల్ ఉంటుంది, ఎవ్వరు కూడా సౌండ్ చేయరు. సో మేమైతే ఫైనల్గా వెళ్ళి కొంతసేపు 5 మినిట్స్ కూర్చొని ధ్యానం చేసి మేమైతే బయటకైతే వచ్చేసాము. ఇదే అనమాట స్వామివారి విగ్రహం అనమాట, శంకరాచార్యుని వారి విగ్రహం అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా దర్శనం అయిపోయింది. ఇంకా మేమైతే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. స్వామివారి అంతే మొత్తానికి ఇంకా srinagar లో అన్నీ కంప్లీట్ చేసేసామన్నమాట. ఫైనల్గా అయితే మేమైతే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే మేము నెక్స్ట్ డే ఢిల్లీ వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి ఢిల్లీలో చాలా ప్లేసెస్ కవర్ చేయాలి కాబట్టి ఇంకా మేమైతే ఫైనల్గా కాశ్మీర్ ట్రిప్ అయితే ఇక్కడితో అయిపోయింది. మీకు అన్నీ ఆల్మోస్ట్ పెట్టేశాను. కాశ్మీర్లో నేను ఏ ప్లేసెస్ తిరిగాను, ఏ విధంగా అమౌంట్ అయింది ఏంటనేది మీతో ఆల్రెడీ అన్నీ షేర్ చేసేసుకున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you all, thank you so much. Like and subscribe.